ఇవి నైంటీ రూపీస్ అండి.
తొంభై రూపాయలు నైంటీ రూపీస్లా ఉంది.
ఓకే, నైంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఇది తొంభై ఐదు రూపాయలది ఉంది.
ఇక్కడ వర్క్ వచ్చేసింది ninety one ninety five. Okay okay ఇది ఎంత వస్తుంది?
Quality కూడా బాగుంది. ఇది three ninety rupees three ninety rupees.
Three ninety rupees,
ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది Five fifty రూపీస్లా పార్టీ వేర్ ఐటమ్.
five fifty rupees. Party wear అండి, చూడండి ఫుల్ పార్టీ వేర్.
ఇది చూడండి, గరారా మోడల్ ఉంది, ఫైవ్ సెవెంటీలా ఉంది. దుపట్టా వస్తుంది.
ఇది ఫైవ్ సెవెంటీ అండి.
ఇది ఫైవ్ seventy.
Wow,
చూడండి, టూ ఫిఫ్టీలా ఉంది. లక్నో వర్క్, lining కూడా వస్తుంది.
okay ఓకే.
ఇది ఇది చూడండి, లక్నో వర్క్ ఉంది. ప్లాజో మోడల్ ఉంది, త్రీ పీస్లా దుపట్టా వచ్చి త్రీ పీస్లా సిక్స్ టెన్లా ఉంది. ఇది చూడండి.
హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా టాప్స్ ఇంట్రడ్యూస్ చేశారు వీళ్ళు twenty seven years back. Max Fashions ఈ షాప్ మదీనాలో ఉంటుంది, చార్మినార్ దగ్గర సిటీ ప్లాజా కాంప్లెక్స్లో ఉంటుందండి. ఇర్ఫాన్ టెక్స్టైల్స్ పక్క సందులో చూస్తే స్ట్రైట్గా కనిపిస్తుంది Max Fashions అని. మొత్తం ఐదు షాపులు ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు. మొత్తం కూడా ఉమెన్స్ వేర్లో ఏ టు జెడ్ ఉంటాయి, అది కూడా హోల్సేల్లో. అసలు వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈ రోజు అయితే మనం మ్యాక్స్ ఫ్యాషన్స్లో ఉన్నామండి. ఈ షాప్ అయితే హోల్సేలర్స్కే హోల్సేల్ అని చెప్పొచ్చండి. ఫస్ట్ టైం హైదరాబాద్లో టాప్స్ ఇంట్రడ్యూస్ చేసిందే వీళ్ళండి. వీళ్ళ దగ్గర ఉమెన్స్ వేర్లో మనకి టాప్స్ దగ్గర నుండి three piece sets, two piece sets, palazzo sets, night wears అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే వీళ్ళ దగ్గర ఎంత ఏ ఏ కలెక్షన్ ఉంది, అలాగే ఒక మినిమం కలెక్షన్ అయితే చూద్దామండి ఈరోజు. ఎందుకంటే మొత్తం కలెక్షన్ చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు స్టోర్ విజిట్ చేయాలి. సార్ నమస్తే సార్, ఒకసారి మన మన సబ్స్క్రైబర్స్కి షాప్ అడ్రస్ చెప్పండి సార్.
నమస్తే మేడం. ఇది షాపు సిటీ ప్లాజా కాంప్లెక్స్ ఉంది. City Plaza complex, Dewan Devdi, Hyderabad.
Okay
Wholesale Max Fashion shop wholesale ఉంది.
ఓకే, నేను షాప్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసి కూడా కనుక్కోవచ్చు. అయితే సార్ మన దగ్గర టాప్స్ ఎంత నుండి స్టార్ట్ అవుతాయి సార్?
టాప్స్ తొంభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే ఓకే
తొంభై, తొంభై ఐదు, వంద ఇట్లా హైయెస్ట్ ఎనిమిది వందల దాకా ఉంది టాప్స్లో.
ఓకే, టాప్స్లో. ఓకే, త్రీ పీస్ సెట్స్లో ఎంత?
త్రీ పీస్ ఉంది, వన్ నైంటీ నుంచి ఉంది.
వన్ వన్ నైంటీ నుంచి three piece sets start అవుతాయి.
One ninety, one fifty, one ninety నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay okay
Highest thousand fifty, eleven hundred అట్లా Fifteen దాకా అట్లా పార్టీ వేర్ కూడా దొరుకుతుంది.
okay, party wear. ఓకే, అయితే మినిమం కలెక్షన్ చూద్దామండి. మీకు ఒకవేళ మేము చూపించే దాంట్లో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసేసుకోవచ్చు. అయితే కట్టకట్ట తీసుకోవాలండి, ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మనం మినిమం మినిమం బిల్ ఎంత పర్చేస్ చేయాలండి?
Minimum five thousand, ఐదు వేలు దాకా.
five thousand చేయాలి. ఓకే, కొరియర్ కూడా చేస్తారండి?
కొరియర్ కూడా చేస్తారు.
ఓకే, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. మీరు ఇక్కడ దాకా రాలేకపోతే మీరు ఆన్లైన్లో కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి నైంటీ రూపీస్ అండి.
తొంభై రూపాయలు నైంటీ రూపీస్లా ఉంది.
ఓకే ఓకే,
దీంట్లో కలర్స్ నాలుగు కలర్ ఉంటాయి. క్వాలిటీ కూడా బాగుంది.
యా అండి, క్వాలిటీ చాలా బాగుందండి. నైంటీ రూపీస్కి టాప్ మనం బయట అయితే ఈజీగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అమ్మేసుకోవచ్చు.
క్వాలిటీ కూడా బాగుంది. తొంభై రూపాయలు.
అందుకే రీటైల్ హోల్సేల్గా తీసుకుంటే మాత్రం, రీటైల్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి.
ఇదే డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి. కట్టకట్ట తీసుకోవాలి కదండి.
కట్టా కట్టా తీసుకోవాలి. నాలుగు నాలుగు వస్తాయి కలర్స్, నాలుగు పీసెస్.
Okay ఓకే
ఇది తొంభై ఐదు రూపాయలది ఉంది.
okay, ninety five rupees అండి.
తొంభై ఐదు రూపాయల కలర్.
ఓకే, సైజెస్ ఎట్లా ఉంటాయండి?
సైజెస్ ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది.
ఓకే
ఒక దాంట్లో ఒకటి సైజ్ వస్తాయి, నాలుగు కలర్ వస్తుంది.
ఓకే, ninety five rupees అండి.
ఇది తొంభై ఐదు రూపాయలది ఉంది.
ఇక్కడ వర్క్ వచ్చేసింది నైంటీ వన్ నైంటీ ఫైవ్.
ఇలాంటివి చాలా కలెక్షన్ ఉందండి.
డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, డిజైన్ ఉన్నాయి.
ఇదంతా అదే Collection ninety rupees.
ఇది నైంటీ ఫైవ్లో ఉన్నాయి, ప్రింట్లు ఉన్నాయి. ఇవి స్టాక్ మొత్తం ప్రింట్లు ఉన్నాయి వేరే వేరేగా.
ఓకే, ఇవన్నీ కూడా నైంటీ నైంటీ ఫైవ్ కలెక్షన్ అండి. చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
నైంటీ నైంటీ ఫైవ్లో ఉంది.
జస్ట్ శాంపిల్ కోసం ఒక పీస్ చూపించాము.
ఇది చూడండి,
ఇవంతా కూడా నైంటీ నైంటీ ఫైవ్ కలెక్షనే.
డిజైన్లు చాలా ఉన్నాయి దీంట్లో. వంద రూపాయల ఉంది, వంద రూపాయల చాలా ప్రింట్లు ఉన్నాయి దీంట్లో.
ఓకే, వావ్, క్లాత్ చాలా బాగుందండి.
ఇది సాగర్ ప్రింట్, సాగర్ బ్రాండ్ ఉంది ఇది.
సాగర్ బ్రాండ్. ఓకే, సాగర్ బ్రాండ్లో అండి హండ్రెడ్ రూపీస్ అంట.
ఇది చూడండి ప్రింట్లు ఉన్నాయి.
క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది హండ్రెడ్ రూపీస్ అంటే చాలా తక్కువ అనుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే. ఇవన్నీ కూడా అంతేనండి.
ఇది ప్రింట్లు ఉన్నాయి ఇవి మొత్తం. ఇవి వంద రూపాయల ఇట్లా ప్రింట్లు వేరే వేరేగా వస్తాయి.
ఓకే
ఇట్లా చూడండి, వేరే వేరే ప్రింట్లు ఉన్నాయి దీంట్లో.
ఓకే,
డిజైన్లు చాలా ఉన్నాయి, వంద డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి, ఇది మొత్తం వంద రూపాయల.
చూడండి ఇదంతా కలెక్షన్ మొత్తం హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది ఇది నూట యాభైలా ఉంది, నూట యాభైలా డబల్ double hands వస్తుంది దీనికి.
One fifty rupees. Okay okay ఓకే,
ఇట్లా హ్యాండ్స్ డబల్ వస్తుంది. దీంట్లో చాలా ప్రింట్లు ఉన్నాయి, డిజైన్లు కూడా చాలా ఉన్నాయి దీంట్లో. నూట యాభైలా
just hundred one fifty rupees అండి. క్లాత్ చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ కూడా డిఫరెంట్ వచ్చాయి.
కలర్ కూడా నాలుగు కలర్ ఉన్నాయి దీంట్లో. ప్రింట్లు ఉన్నాయి ఇట్లా నూట యాభైలా, మొత్తం నూట యాభై ఇది.
ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ అండి. ఓకే
ఇట్లా ప్రింట్ ఉన్నాయి. ఇదే చూడండి, ఇట్లా ప్రింట్లు వేరే వేరేగా ఉన్నాయి దీంట్లో నూట యాభైలా. ఇదే చూడండి, ఫ్రాక్ మోడల్లా ఉంది.
ఓకే, ఇవన్నీ ఫ్రాక్ మోడల్. ఓకే
హాఫ్ హ్యాండ్స్లా షార్ట్ మోడల్ ఉంది, అంబ్రెల్లా మోడల్ వన్ సెవెంటీలా.
okay okay
ఇది మా హై ఫ్యాషన్ బ్రాండ్ ఉంది ఇది. ఇది చూడు, మ్యానుఫ్యాక్చర్ మాది ఉంది ఇది. వన్ సెవెంటీలా మా manufacture ఉంది ఇది.
ఓకే, ఇది ఓన్ మీ మీ మ్యానుఫ్యాక్చర్ అండి. Okay ఓకే
వన్ సెవెంటీలా షార్ట్ ఐటమ్.
ఓకే
దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, ప్రింట్లు ఉన్నాయి. ఇట్లా వేరే వేరే ప్రింట్స్ ఉన్నాయి దీంట్లో.
okay,
నూట One సెవెంటీలా ఉన్నాయి ఇది.
one seventy rupees.
చాలా ప్రింట్లు ఉన్నాయి చూడండి. ఇట్లా చాలా కలర్స్ దొరుకుతాయి.
ఓకే, అవన్నీ కూడా అవేనండి.
అవి అన్నీ నూట డెబ్బైలా అది, నూట డెబ్బైలో షార్ట్లో
నూట డెబ్బై రూపాయల్లో షార్ట్ ఫ్రాక్స్. క్వాలిటీ చాలా బాగుందండి. వీళ్ళు ఓన్ బ్రాండ్ అంటండి. మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తారండి ఇవి? Okay ఓకే,
manufacture చేపిస్తారు. ఇది చూడండి, రెండు వందల ఐదులా స్ట్రైట్ కట్ల మోడల్ ఉంది. ఏఎల్సి బ్రాండ్ ఐటమ్ ఉంది ఇది. క్వాలిటీ కూడా quality కూడా బాగుంది.
A L C brand. Okay, quality చూడండి.
ఏఎల్సీలా ఏఎల్సి బ్రాండ్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
యా,
రెండు వందల ఐదులా ఉంది. ఇట్లా చూడండి, ఇది ఉంది రెండు వందల ముప్పైలా ఉంది.
okay ఓకే, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
ఇట్లా వర్క్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, రెండు వందల పదిలా ఉంది ఇది. స్ట్రైట్ కట్లా కలర్స్ నాలుగు వస్తాయి. ఇది చూడండి, ఏఎల్సి మోడల్, కాలర్ మోడల్ వస్తుంది, రౌండ్ మోడల్ వస్తుంది.
యా, ఇది కాటన్ అండి?
క్వాలిటీ కూడా బాగుంది. ఇది కాటన్, కాటన్ ఉంది, రియాన్ ఉంది, షిఫాన్ ఉంది దీంట్లో.
ఇది కాటన్. ఓకే, కాటన్లో స్ట్రైట్ కట్ వచ్చిందండి. ఓకే, ఇది ఎంత ప్రైస్ వస్తుందన్నారు?
ఇది నూట ఎనభై ఐదు ఉంది, నూట ఎనభై ఐదులో.
ఓకే, నూట ఎనభై. ఓకే, ఇట్లా కలెక్షన్ చాలా ఉందండి. ఇది ఇదిగో ఇది ఇదంతా కూడా.
ఏఎల్సి మోడల్ ఉంది.
ఓకే,
ఇది జేజీ మోడల్ ఉంది. ఇది
మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారండి.
ఇది చూడండి, వన్ నైంటీ ఫైవ్లా J G model, J G brand company ఇది.
బోల్డ్ కలెక్షన్ ఉంది.
ఇది చూడండి, క్వాలిటీ కూడా బాగుంది. ఇది కాలర్ మోడల్ కూడా ఉంది దీంట్లో.
ఓకే,
వన్ నైంటీలా.
వన్ నైంటీ రూపీస్ అది కూడా.
ఇది one ninety rupees.
Okay,
Collar model ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇది స్ట్రేట్ కట్లా
ఇప్పుడు మీరు చూసే వాటిలో మీకు ఏమైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. కట్ట కట్ట తీసుకోవాలి. మనకి ఎస్ నుండి ఎక్సెల్ వరకు ఉంటాయి. ఎక్సెల్ వరకు అంటే ఇంకెక్కువ ఉంటుందా?
ఎక్కువ ఉంటుంది. ఇది ఎన్ఎఫ్, ఇది ఎన్ఎఫ్ మోడల్ ఉంది.
ఓకే ఓకే, ఎంత సైజ్ హైయెస్ట్ ఎంత సైజ్ ఉంటుందండి?
హైయెస్ట్ దీంట్లో ఏఎల్సీలో టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఇట్లా.
సైజ్ సైజు
సైజ్ ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ కూడా ఉంటుంది.
డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుంది. ఓకే ఓకే, క్వాలిటీ మాత్రం ప్రతిదీ చాలా బాగుందండి.
క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఎన్ఎఫ్ బ్రాండ్ కంపెనీ.
ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు వస్తే మాత్రం. ఇవన్నీ కూడా మనకి టూ హండ్రెడ్ రేంజ్లోనే అండి. టూ హండ్రెడ్ లో లోపే ఉన్నాయి ఇవన్నీ.
ఇది టూ హండ్రెడ్ వన్ నైంటీ ఇట్లా మోడల్స్ ఉంది. ఇది డిజైన్స్ ఉన్నాయి చాలా దీంట్లో.
ఓకే
జేజీ మోడల్, ఏఎల్సి, ఎన్ఎఫ్ ఇట్లా నాలుగు కలర్స్ ఉన్నాయి. ఎక్సెల్ వస్తుంది, డబల్ ఎక్సెల్ వస్తుంది.
చూడండి, ఇవంతా కూడా అదే కలెక్షను. మనకి టూ హండ్రెడ్ రేంజ్లోనే ఇంత కలెక్షన్ ఉందో చూడండి. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాము. ఇక్కడికి వస్తే మాత్రం మొత్తం చూడొచ్చండి. ఇప్పుడు వరకు రెగ్యులర్ వేలో చూసాం కదండి, ఇవి పార్టీ వేరు.
ఇది చూడండి, పార్టీ వేర్ ఉంది. టూ సిక్స్టీలా ఉంది. చందేరి సిల్క్ ఉంది. ఇది చందేరి సిల్క్ టూ సిక్స్టీ.
చందేరి సిల్క్స్ మనకి మన బయట బయట మాల్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెడుతున్నారండి. ఇదైతే జస్ట్ టూ సిక్స్టీ రూపీస్లో వచ్చేస్తుంది ఇక్కడ.
క్వాలిటీ కూడా బాగుంది. ఒకటే కలర్ నాలుగు సైజ్ కాంబో సైజ్ వస్తుంది.
ఓకే
ఇది చందేరి సిల్క్ ఉంది.
ఓకే, ఒకటే కలర్ వస్తుంది.
ఇది చూడండి, క్వాలిటీ కూడా బాగుంది. ఒకటే కలర్ నాలుగు సైజులు వస్తాయి.
ఓకే,
టూ సిక్స్టీ రేట్ ఉంది, రెండు వందల అరవై. ఇది చూడండి, చందేరి సిల్క్లా ఉంది.
దీనిలో చాలా ప్రింట్స్ ఉన్నాయి చూడండి.
చాలా ప్రింట్లు ఉన్నాయి. ఇది ఇది చూడండి, మొత్తం ఇది టూ సిక్స్టీలా ఉంది.
మొత్తం ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయంటండి దీంట్లో.
Two sixty fifty fifty sixty designs ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఇది చందేరి డెల్టా మోడల్ ఉంది. ఇది నూట పదిలా ఉంది.
ఓకే,
లాస్టిక్ వస్తుంది. ఇది ఇట్లా లాస్టిక్ ఎలాస్టిక్ వచ్చేస్తుంది, కాలర్ మోడల్ వస్తుంది.
ఎలాస్టిక్ వచ్చేస్తుందండి, ఎవరికైనా ఫిట్ అవుతుంది. ఓకే,
క్వాలిటీ కూడా బాగుంది. నూట పదిలా ఉంది.
జస్ట్ నూట పది రూపాయలు అంటండి ఇది.
ఇది ప్రింట్లు కూడా ఉన్నాయి దీంట్లో, యాభై అరవై ప్రింట్లు ఉన్నాయి.
మనకి నూట పది రూపాయలకి ఏమొస్తుంది, లైనింగ్ కూడా రావట్లేదండి, వీళ్ళు టాప్ ఇస్తున్నారు. చూడండి ఎంత బాగుందో ఎలాస్టిక్ వచ్చేసి. ఇవన్నీ అవేనండి.
ఇవి అన్ని మొత్తం అవి ఉన్నాయి. యాభై అరవై ప్రింట్లు ఉన్నాయి.
ఓకే ఓకే
ఇది డెల్టా మోడల్ ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. నూట పది రూపాయల ఉంది.
ఓకే,
ఇది కూడా చూడండి, ఇట్లా మొత్తం స్టాక్ ఉంది. ఇది న్యూ స్టాక్ ఉంది.
అవి అన్నీ కూడా మనకి టూ హండ్రెడ్ రేంజ్ అలా ఉన్నాయండి.
టూ హండ్రెడ్ లోపల ఇట్లా నూట ఐదు, నూట పది ఇట్లా వేరే వేరేగా ఉంది రేట్.
ఓకే ఓకే, ఇప్పుడు వరకు రెగ్యులర్ వేరే ఎక్కువ చూసాం కదండి, ఇప్పుడు పార్టీ వేర్ చూద్దాము.
ఇది చూడండి, ఇది పార్టీ వేర్ ఉంది, umbrella model.
Umbrella party wear. Okay
ఇది వర్క్ వస్తుంది. ఒకటే కలర్ నాలుగు సైజులు వస్తాయి, కాంబో సైజ్.
okay okay, ఇది ఎంత వస్తుంది?
quality కూడా బాగుంది. ఇది three ninety rupees rupees three ninety rupees మూడు వందల తొంభై.
Three ninety rupees. Okay, three ninety రూపీస్లో అండి. క్వాలిటీ చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. జస్ట్ త్రీ త్రీ నైంటీ రూపీస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి.
ఇది రేట్లు ఉన్నాయి. ఇది ఫోర్ హండ్రెడ్ ఇట్లా చూడండి, ఫోర్ హండ్రెడ్ ఉంది, ఫోర్ ఫిఫ్టీ ఉంది.
ఓకే
ఇలాగా డిజైన్లు ఉన్నాయి చాలా. క్వాలిటీ కూడా బాగుంది. ఇవి కాంబో సైజులు వస్తాయి.
ఓకే,
ఇది చూడండి, వర్క్ వస్తుంది ఇది.
ఇది ఎంత వస్తుందండి ప్రైస్?
ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
Five fifty rupees. Party wear అండి.
Five fifty రూపీస్లో party wear item.
చూడండి, full party wear five fifty రూపీస్లో వచ్చేస్తుంది. అలాగే క్వాలిటీ చాలా బాగున్నాయండి. మనకి తక్కువ ప్రైస్లో దొరికినా సరే క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి.
ఇది చూడండి, ఇది కూడా పార్టీ వేర్ ఉంది.
ఓకే
మంచి వర్క్ వస్తుంది ఇది. నెక్కడ వర్క్ వస్తుంది, అంబ్రెల్లా మోడల్.
ఓకే ఓకే.
సిక్స్ హండ్రెడ్ది ఉంది ఇది.
అలా ప్రైజెస్ మనకి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటాయండి ఇక్కడ.
ఇట్లా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఇట్లా రేటులు ఉంటాయి.
Okay
quality కూడా బాగుంటుంది, ఫ్యాన్సీ ఉంది ఇది model.
Okay
M L X L double X L ఉంటాయి. దీంట్లో పెద్ద సైజ్ కూడా ఉంది, three X L four X L five X L అలాగా
okay ఓకే. మనకి ఇక్కడైతే ఫ్రాక్స్లో అయితే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా దొరుకుతాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంది.
యా ఓకే
అదే చూడండి, టూ ఫిఫ్టీలా ఉంది లక్నో వర్క్.
ఓకే ఓకే.
లైనింగ్ కూడా వస్తుంది ఇది. ఇట్లా లైనింగ్ ఉంది దీనికి.
ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి.
క్వాలిటీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది ఇది. క్వాలిటీ కూడా బాగుంది.
ఓకే
ఇది చూడండి, లక్నో వర్క్ ఉంది,
ఓకే. ఇది ఎంత ప్రైస్ వస్తుందండి మనకి?
లైనింగ్ వస్తుంది. ఇది టూ ఫిఫ్టీలా ఉంది, రెండు వందల యాభైలా.
టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. Okay
M L X L double X L అట్లా సైజులు వస్తాయి.
ఓకే.
ఒకటే కలర్ నాలుగు సైజులు ఇట్లా సైజులు వేరే వేరేగా వస్తాయి. ఎంఎల్ ఎక్స్ఎల్ ఇది మొత్తం అదే ఉంది.
ఇగో చూడండి, అంతా కూడా అదే కలెక్షన్. మొత్తం ఈ కలెక్షన్ అంతా కూడా ఇవన్నీ టాప్స్ అండి. ఈ సెక్షన్ మొత్తం టాప్సే.
టాప్స్ ఈ సెక్షన్ మొత్తం టాప్స్.
ఓకే, ఈ సెక్షన్ మొత్తం టాప్సే అండి. ఈ రూమ్ మొత్తం టాప్సే. మనకి ఇంకా ఫోర్ రూమ్స్ ఉన్నాయి, ఫోర్ షాప్స్ ఉన్నాయి వీళ్ళవి. అక్కడ కూడా కలెక్షన్ చూద్దాము.
ఇది త్రీ పీస్లా ఉంది, టూ పీస్ ఇది one ninety one నైంటీలా.
Okay, one ninety rupees.
ఇది టాప్, ఇది పాయింట్.
ఓకే,
వన్ నైంటీలా ఉంది. క్వాలిటీ కూడా బాగుంది.
బాగుందండి. వన్ నైంటీ లాగా లేదండి అసలు, చాలా బాగుంది క్వాలిటీ.
ఒకటే కలర్ ఒకటే కలర్ నాలుగు సైజులు వస్తాయి, M L X L double X L అట్లా.
ఓకే
ప్రింట్లు ఉన్నాయి దాంట్లో చాలా, ఒక ముప్పై యాభై ప్రింట్లు ఉన్నాయి దాంట్లో.
ఓకే. ఇవన్నీ కూడా వన్ నైంటీ రూపీస్ పడుతుంది.
ఇది ఇది వన్ నైంటీలా ఉంది.
ఓకే
ఇది టూ ఫిఫ్టీది ఉంది.
ఓకే
ఇది టూ ఫిఫ్టీలా టాప్, ఇది పాయింట్ వస్తుంది.
ఓకే okay
పాయింట్కి రెండు జేబులు వస్తాయి, అడ్జస్ట్మెంట్ వస్తుంది.
ఓకే
ఇది ప్యాకెట్ వస్తుంది ఇట్లా, ఇట్లా ప్యాకెట్ మోడల్ వస్తుంది.
ఓకే.
ఇట్లా అడ్జస్ట్మెంట్ వస్తుంది, డోరీ వస్తుంది.
Pant pant model వచ్చిందండి ఇలా.
ప్యాంట్ మోడల్ కూడా ఇట్లా బటన్స్ వస్తుంది. ఇది
యా బాగుంది.
టూ ఫిఫ్టీలా టాప్ పాయింట్, క్వాలిటీ కూడా బాగుంది.
టూ ఫిఫ్టీలో టూ పీస్ సెట్ అండి, టూ ఫిఫ్టీలో వస్తుంది.
ఎక్సెల్ వస్తుంది, డబల్ ఎక్సెల్ వస్తుంది.
దీంట్లో మన కలర్స్ వస్తున్నాయి.
కలర్స్ వస్తాయి ఇట్లా నాలుగు colour వస్తుంది.
Okay ఓకే
ఇది టూ సెవెంటీది ఉంది.
okay.
Top point three piece ఉంది ఇది, Three piece set.
Three piece set. Okay ఓకే.
ఇట్లా పాయింట్ వస్తుంది. ఇది దుపట్టా ఉంది, చందేరి సిల్క్ ఉంది.
దుపట్టా కూడా చాలా బాగుందండి.
ఇది క్వాలిటీ కూడా బాగుంది.
యా
ఎక్సెల్ వస్తుంది, డబల్ ఎక్సెల్ వస్తుంది. ఇట్లా వర్క్ ఉంది చూడండి, క్వాలిటీ కూడా బాగుంది. సైజ్ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వస్తుంది.
టూ త్రీ పీస్ సెట్ మనకి starting starting
Three piece start starting ఇది three piece two seventy two fifty అలాగా ఉంది.
okay ఓకే
ఇది ఉంది త్రీ ఫిఫ్టీది ఉంది.
ఓకే.
ఇది చూడండి, త్రీ ఫిఫ్టీలా నెక్కడ వర్క్ వస్తుంది.
Yeah okay. ఇక్కడ హ్యాంగ్ చేసింది అదే కదండి.
దుపట్టా అదే హ్యాంగ్ చేసింది, హ్యాంగ్ మొత్తం అదే ఉంది.
ఒకసారి ఒకసారి చూపియండి. మీరు తిరగండి, మీరు తిరగండి.
త్రీ పీస్ పాయింట్ వస్తుంది, ఇది జేబు వస్తుంది.
ఓకే,
దుపట్టా కూడా పెద్దగా ఉంది. ఇది చూడండి, దుపట్టా కూడా పెద్దగా వస్తుంది, చాలా క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
త్రీ ఫిఫ్టీ ఐటమ్ ఉంది ఇది.
ఓకే, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకి.
ఇది పాయింట్ త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే
కలర్స్ నాలుగు వస్తుంది, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వస్తుంది దీంట్లో.
ఓకే
ఇది ఉంది టూ ఎయిటీ ఫైవ్లా ఉంది చూడండి. Top pant
okay two piece.
Two పీస్లా ఇది టాప్ పాయింట్ వస్తుంది.
ఓకే
దివాసా బ్రాండ్ కంపెనీ ఉంది ఇది.
ఓకే
ఇది చూడండి, పాయింట్ వస్తుంది, దీనికి పాయింట్ జేబు కూడా వస్తుంది. ఇది ఇట్లా టూ ఎయిటీ ఫైవ్లా ఉంది.
ఓకే two eighty five.
Quality కూడా బాగుంది.
ఓకే
ఒకటే కలర్ నాలుగు సైజ్ వస్తుంది, M L X L double X L అట్లా.
ఓకే
చూడండి, ఇది ప్రింట్లు ఉన్నాయి చూడండి దీంట్లో. ఇట్లా టూ ఎయిటీ ఫైవ్లా ప్రింట్లు ఉన్నాయి ఇవి. ఇది చూడండి, ఇట్లా ప్రింట్లు ఉన్నాయి దీంట్లో.
yeah
యాభై ప్రింట్లు ఉన్నాయి దీంట్లో, యాభై అరవై ప్రింట్లు వస్తాయి ఇట్లా.
ఓకే
ఇది చూడండి, ఇట్లా కలర్ కూడా బాగున్నాయి.
ఓకే ఇవన్నీ కూడా two eighty five.
ఇది చూడండి, Two eighty five అవి.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా బాగున్నాయి. అలాగే చాలా క్లాసీగా ఉంది కలెక్షన్ అయితే.
ఇది చూడండి, ఇట్లా ప్రింట్లు చాలా ఉన్నాయి దీంట్లో, ముప్పై యాభై ప్రింట్లు ఉన్నాయి.
ఇవన్నీ కూడా two eighty five two pieces వస్తుంది ఇవన్నీ.
ఇదే చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది.
ఓకే
సెవెన్ థర్టీలా ఉంది. ఒకటే కలర్ నాలుగు సైజ్ వస్తుంది, M L X L double X L. Dupatta organza dupatta వస్తుంది, ఇట్లా వర్క్ వస్తుంది ఇది.
ఓకే, ఇవే మనకి షాప్స్లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అమ్ముతున్నారండి.
ఇది చూడండి, క్వాలిటీ కూడా బాగుంది.
ఇక్కడ మనకి సెవెన్ హండ్రెడ్లో వస్తుంది. సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ థర్టీ వస్తుంది.
సెవెన్ థర్టీ ఉంది.
అది సైజెస్ ఉంటాయి.
Sizes M L X L double X L నాలుగు సైజెస్ ఉంటాయి.
Okay okay
ఇది ఉంది సిక్స్ ఎయిటీది ఉంది. ఇది చూడండి, ఇది కూడా వర్క్ ప్రింట్ వస్తుంది, దుపట్టా కూడా బాగా వస్తుంది.
okay
ఇది చూడండి, నైన్ ఎయిటీది ఉంది.
okay all over work వస్తుంది.
ఇట్లా వర్క్ వస్తుంది, పాయింట్ వర్క్ వస్తుంది. ఇట్లా దుపట్టా కూడా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది, నెక్ కాడ వర్క్ వస్తుంది నైన్ ఎయిటీలా. ఇది చూడండి, ఇది ఫైవ్ నైంటీ ఫైవ్లా ఉంది.
Five ninety five.
Five ninety ఫైవ్లో ఒకటే కలర్ నాలుగు size M L X L double X L ఇట్లా అంబ్రెల్లా మోడల్లా టాపు పాయింట్ చున్నీ మొత్తం త్రీ పీస్ది ఉంది ఇది.
మనకు అనార్కలి అంబ్రెల్లా వచ్చిందండి.
ఇట్లా ఇది కూడా ఉంది కలర్స్ డిజైన్. ఇది ఇది ఉంది చూడండి, సిక్స్ ట్వంటీ ఫైవ్లా ఉంది.
ఇది జస్ట్ సిక్స్ ట్వంటీ ఫైవ్ అంటండి.
ఇది సిక్స్ ట్వంటీ ఫైవ్లో క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇది అంబ్రెల్లా మోడల్ ఉంది, దుపట్టా కూడా ఉంది.
బాగుందండి.
ఇది చూడండి, ఇట్లా డిజైన్స్ వేరే వేరేగా వస్తాయి. ఇది ఉంది చూడండి, సిక్స్ టెన్లా ఉంది. ఒకటే కలర్ నాలుగు size M L X L double X L ఇట్లా వస్తుంది. దుపట్టా కూడా బాగా పెద్దగా ఉంది. ఇది చూడండి, నైన్ ట్వంటీ ఫైవ్లా ఉంది, ఫుల్ వర్క్ వస్తుంది ఇది. ఇది చూడండి, దుపట్టా కూడా వర్క్ వస్తుంది. ఒకటే కలర్ నాలుగు size M L X L double X L అలాగా ఉంది. ఇది చూడండి, సిక్స్ సిక్స్టీది ఉంది. దీంట్లో ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ ఉంది, నాలుగు కలర్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, సెవెన్ నైంటీ ఫైవ్లా ఉంది.
ఓకే, మనకి ఇది నెక్ మారి నెక్ మారింది చూడండి.
క్వాలిటీ కూడా బాగున్నాయి అన్నిట్లో. నెక్ ఆలియా కట్ల ఇట్లా వస్తుంది.
ఇది ఆలియా కట్ వచ్చింది, ఆలియా కట్.
ఇది చూడండి, ఇలా డిజైన్స్ దుపట్టా కూడా వస్తుంది ఇట్లా పెద్దగా.
చూడండి, దుపట్టా కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఎంత వస్తుందండి ప్రైస్?
ఇది సెవెన్ నైంటీది ఉంది.
ఓకే.
ఇది చూడండి, నైన్ సెవెంటీ ఫైవ్ది ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి.
ఓకే.
దీంట్లో చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, సిక్స్ ట్వంటీది ఉంది. ఒకటే కలర్ నాలుగు size M L X L double X L. Quality కూడా బాగున్నాయి దీంట్లో. దుపట్టా కూడా వర్క్ వస్తుంది చూడండి. ఇది స్పెషల్ ఎల్లో సెవెన్ నైంటీది ఉంది చూడండి. ఇట్లా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు వీటిలో కలర్స్ ఉంటాయండి? సేమ్ అన్ని కలర్.
కలర్స్ ఒకటే కలర్ నాలుగు సైజులు వస్తాయి, ఎంఎల్ ఎక్స్ఎల్ డబల్ XL.
ఓకే, మనకి ఇప్పుడు మెహందీకి కావాలి అనుకుంటే మాత్రం ఇట్లా సెట్ తీసుకోవచ్చండి.
కావాలంటే ఎల్లో సపరేట్ తీసుకోవచ్చు.
బాగుంది, చాలా బాగున్నాయి,
క్వాలిటీ కూడా బాగున్నాయి.
బాగుంది.
ఇవి మొత్తం అవే సెవెన్ నైంటీ, సెవెన్ థర్టీ, ఇట్లా సెవెన్ ఫార్టీ, సిక్స్ ట్వంటీ ఇలాగ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే ఓకే ఓకే,
అంబ్రెల్లా మోడల్లో చాలా క్వాలిటీ ఉంది. త్రీ పీస్లా అన్ని మోడల్స్ ఉన్నాయి.
అన్ని మోడల్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇలాగ ఉన్నాయి ఇట్లా. ఇది అంబ్రెల్లా మోడల్ చూడండి, ప్లాజో మోడల్ ఉంది త్రీ పీస్లా. దుపట్టా వచ్చి త్రీ పీస్లా సిక్స్ టెన్లా ఉంది. ఇది చూడండి, ఇది పింక్ సిటీ మోడల్ ఉంది.
ఓకే, ఇప్పుడు మనం ఇన్ని ఇన్ని సెట్స్ చూసాం కదండి. ఇవన్నీ కూడా మనకి నైన్ నైన్ హండ్రెడ్ లోపే చెప్పారు ప్రైజెస్ అయితే. సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ అంతే, అదే రేంజ్లో చెప్పారు. బ్రాండెడ్ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో.
ఇది మొత్తం క్వాలిటీ కూడా బాగుంది. ఇది ప్లాజో ఉంది, పింక్ సిటీ బ్రాండ్ ఉంది ఇది.
ఓకే.
ఇది చూడండి, ఇట్లా క్వాలిటీ డిజైన్స్ వస్తాయి. ఇట్లా వేరే వేరే డిజైన్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇది చూడండి, చాలా ఉన్నాయి డిజైన్లు ఇవి. ఇది ఎస్ఎన్టీ డిజైన్స్, ఎస్ఎన్టీ మోడల్స్ ఉంది. జేడీ కంపెనీ ఉంది, ఎస్ఎన్టీ కంపెనీ ఉంది. ఇది చూడండి, కేటీ కంపెనీ ఉంది. ఇది మిస్ బ్రాండ్, ఇది మిస్ బ్రాండ్ కంపెనీ ఉంది.
ఓకే
ఇది ఇది కేటీ కంపెనీ ఉంది.
ఓకే
ఇది కేటీ ఉంది. ఇది కేటీ బ్రాండ్ లా ఉంది. జే
చూడండి, ఫ్రెండ్స్ అందరు కలిసి ఒకటే డ్రెస్ వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అన్నీ ఒకే కలర్లో చాలా బాగున్నాయి చూడండి. అన్నీ అట్లా మనం ఫైవ్ థౌసండ్ బిల్ అంటే ఈజీగా చేసేయచ్చండి ఇంత కలెక్షన్ మీద. అలాగే ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి వచ్చారంటే two thousand five hundred two thousand five hundred తీసుకోవచ్చు. కలెక్షన్ చాలా బాగుంది చూడండి. అన్నీ కూడా ఒకే కలర్ కావాలన్నా ఉన్నాయి, లేదంటే డిఫరెంట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. ఇప్పుడు మీకు జస్ట్ శాంపిల్ కోసం చూపించామండి. మీ స్టోర్కి వస్తే మాత్రం చాలా కలెక్షన్ చూడొచ్చు. ఇప్పుడు చూసిన దాంట్లో కూడా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేయండి. డీటెయిల్స్ కనుక్కోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, గరారా మోడల్ ఉంది. ఫైవ్ సెవెంటీలా ఉంది. దుపట్టా వస్తుంది.
ఇది ఫైవ్ సెవెంటీ అండి.
ఇది ఫైవ్ సెవెంటీది ఉంది.
వావ్,
స్పెషల్ వైట్లా గరారా మోడల్ వస్తుంది.
చాలా బాగుందండి.
ఇది ఒకటే కలర్ నాలుగు size ఫైవ్ సెవెంటీ రూపీస్లా.
Gharara set five seventy and just five seventy rupees. చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీంట్లో కలెక్షన్ చూడండి ఎంత బాగుంది, ఎంత ఉన్నాయో.
ఇది మిస్ బ్రాండ్ మిస్ బ్రాండ్ ఉంది ఇది కంపెనీది.
ఓకే
ఇది చూడండి, ఇట్లా గరారాల మోడల్లా ఉన్నాయి ఇవి. ఇట్లా ఉన్నాయి డిజైన్స్ చాలా ఉన్నాయి దీంట్లో.
ఓకే,
ఇవి మొత్తం గరారా మోడల్ ఉన్నాయి. ఇట్లా డిజైన్స్ ఉన్నాయి చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇట్లా వేరే వేరే మోడల్ ఉంది.
మనకి ప్రైస్ అయితే చాలా తక్కువ కాస్ట్ అండి.
మిస్ బ్రాండ్ ఐటమ్ ఉంది. నాలుగు కలర్స్ వస్తుంది. ఎక్సెల్ కూడా వస్తుంది, డబల్ ఎక్సెల్ కూడా వస్తుంది చూడండి.
ఓకే.
వీడియోలో ఎంత అవుతుందనేసి కొంత కలెక్షన్ మాత్రమే చూసామండి. మిగతా కలెక్షన్ మొత్తం కూడా ఇంకో వీడియోలో చూద్దాము. ఇంకా వెస్ట్రన్ టాప్స్, జీన్స్లు, టీ షర్ట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. షాప్కి సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.